స్వామి శరణం. ఈ సంవత్సరం మండలం మకల విరుక్కు Sabarimala యాత్రకు సంబంధించి ట్రావెన్కోర్ దేవస్థానం ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు అధ్యక్షులు పిఎన్ ప్రశాంత్, బోర్డు సభ్యులు ఏ అజిత్ కుమార్, జి సుందరేశన్లతో కలిసి పాదయాత్ర ముగింపు సన్నాహాలను మీడియాతో పంచుకున్నారు. రియల్ టైం ఆన్లైన్ బుకింగ్ కోసం ఆధార్ని తప్పనిసరి చేశారు. వర్చువల్ క్యూ లేని భక్తుల కోసం పంపానది, పెండి పెరియార్ మరియు ఎరుమెల్లి వద్ద స్పాట్ బుకింగ్లకు ఆధార్ తప్పనిసరిగా ఉండాలని చెప్పారు. ఒకవేళ ఆధార్ అందుబాటులో లేనట్లయితే భక్తులు తమతో పాటు పాస్పోర్ట్ లేదా ఓటర్ ఐడి కార్డ్ని తీసుకొని వెళ్లాల్సిందే. అదేవిధంగా నీలక్కల్లోని సిస్టమ్ మాదిరిగానే పంపా వద్ద కూడా పార్కింగ్ ఫీజులను పార్కింగ్ ఫీజుల కోసం ఫాస్టాగ్ సిస్టమ్ని ఏర్పాటు చేశారు. ఎరుమెలిలో కూడా మూడెకరాల విస్తీర్ణంలో కొత్త పార్కింగ్ స్థలాన్ని అభివృద్ధి చేయనున్నారు. అదేవిధంగా శరణ్గుత్తి నుండి నడక మార్గాల వరకు ఆల్మోస్ట్ యాభై మీటర్ల వ్యవధిలో అరవై వేడి నీటి క్యూసెక్లను ఏర్పాటు చేయనున్నారు. అదేవిధంగా సన్నిధానంలో యాత్రికుల కోసం నాలుగు వందల గదులను అందుబాటులోకి ఉన్నాయని చెప్పారు. భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి పదిహేను వందల కుర్చీలను మరకూటం నుండి చంద్రానందన్ రోడ్డు వరకు ఏర్పాటు చేశామన్నారు. స్వామివారి దర్శనం ఉదయం మూడు గంటల నుండి మధ్యాహ్నం ఒకటి వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి ఒకటి గంటల వరకు, మొత్తం పద్దెనిమిది గంటలు ప్రతిరోజు దర్శనం ఉంటుంది. పంబా మరియు సన్నిధానంలో వంద మంది స్పెషలిస్ట్ డాక్టర్లు ఉంటారని తెలిపారు. ఈ యాత్ర సమయంలో అర్వాన్న డబ్బాలను నలభై లక్షలకు పైగా పెంచుతున్నామని తెలిపారు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.